ఆ కాలంలో స్త్రీలు ముసుగు దేవుని సన్నిధిలో ఎందుకు తీసేవారు తెలుసా? యాజకుని దగ్గర దేవుని సన్నిధిలో స్త్రీలను ముసుగు తీపించారు. ఎందుకు? ఆ స్త్రీ వ్యభిచారం చేసింది అని భర్తకు అనుమానం వచ్చిందంట. వ్యభిచారం చేసిందని భర్తకు అనుమానం వచ్చినప్పుడు ఆ భర్త తన అనుమానం తీర్చుకోవడానికి ఆ భార్యను యాజకుని దగ్గరికి తోలుకొని వచ్చినాడు. ఆ భర్త ఏమో వ్యభిచారం చేసింది అంటున్నాడు, ఈమె ఏమో నేను చేయలేదు అంటుంది. మరి చేసిందో చేయలేదో దేవుని దగ్గర నిరూపణ కావాలని ఆ కాలంలో స్త్రీలను యాజకుని దగ్గరికి తీసుకొని వచ్చారు. యాజకుని దగ్గరికి తీసుకొని వచ్చి ఆమె చేతిలో యాజకుడు నీళ్లు పోసేవాడంట. ఏమని? 19వ వచనం చదువుకుంటే, అప్పుడు ఆ స్త్రీ చేత ప్రమాణం చేయించి ఆమెతో చెప్పబడినదేమనగా, ఏ పురుషుడు నీతో శయనింపని ఎడల నీవు నీ భర్తకు ఆధీనురాలైనప్పుడు నీవు తప్పిపోయి అపవిత్రమైన కార్యము చేయకపోయిన ఎడలను శాపము కలగజేయు ఈ చేదు నీళ్లను నీ నోటిలో నుండి నిర్దోషి రక్తమును నీవు నీ భర్తకు ఆధీనురాలు అయినప్పుడు నీవు త్రోవ తప్పి అపవిత్రపరచబడని ఎడల, అనగా నీ భర్తకు మారుగా వేరొక పురుషుని నీవు కూటము చేసిన ఎడల యెహోవా నీ నడుము పడునట్లును నీ కడుపు ఉబ్బునట్లును చేయును. యెహోవా నీ జనుల మధ్య నిన్ను ఈ శపథమునకు ప్రమాణముగా ఆస్పదం చేయునుగాక. ఏమంటున్నాడు? స్త్రీని ముసిగి అప్పుడు తీసివేసినారు. ఎప్పుడు? దేవుని మందిరంకు వెళ్ళినప్పుడు నీవు పాపము చేసి ఉంటే ఈ చేదు నీళ్లు నీవు తాగినడలా నీ కడుపు ఉబ్బిపోతుంది. నువ్వు పాపం చేసి ఉంటే ఉబ్బిపోతుంది. నువ్వు చేయని యెడల నీ కడుపు ఉబ్బకుండా యథాస్థితంగా ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే ముసుగు తీసింది. ఎందుకు? పాపం నీవు కూడా పాపం చేయాలనుకున్నావా? ముసుగు తీసేయి. నీవు కూడా దేవునికి విరోధంగా జీవించాలనుకున్నావా? ముసుగు తీసేయి. నీవు నీ భర్తకు విరోధంగా జీవించాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. నీవు లోక పాపంలో పడిపోవాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. నువ్వు అక్రమం చేయాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. నువ్వు వ్యభిచారం చేయాలనుకుంటున్నావా? ముసుగు తీసేయి. మరి ఈ స్త్రీ వ్యభిచారం చేసిందని ముసుగు తీసివేసినారు. నా సహోదరుడా, ఈ స్త్రీ ఇక్కడ దేవుని అధికారాన్ని పోగొట్టుకుంది ముసుగు తీసివేసి. ఎందుకంటే వేరొక పురుషునితో వ్యభిచారం చేసి దేవుడిచ్చిన అధికారాన్ని, ముసుగు అనే అధికారాన్ని పోగొట్టుకుంది.